హాయ్ అండి. హలో! ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా? Welcome to our village atha kodallu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగుల చేపల పులుసు. ఈరోజు ఉదయం మా మామయ్య గారు వాటర్ పెట్టడానికి కానీ పొలం వెళ్ళారు. ఆ వాటర్లో ఆలుగు చేప దొరికింది. దాన్ని ఇంటికి తీసుకొచ్చారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, మెంతులు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత పచ్చివాసన పోయాక మనం ముందుగా ఆడిపెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. అందరూ సాల్ట్ వాడతారు కానీ ఉప్పు కళ్ళు అయితే ఆరోగ్యానికి మంచిది కాబట్టి మా ఇంట్లో మేము ఉప్పు కళ్ళే వాడతాం. ఉల్లిపాయలుని టమాటాలు బాగా మగ్గినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం కస్తూరి మేతి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా మగ్గిన తర్వాత తగినంత కారం వేసుకుందాం. కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు బాగా మగ్గేలోపు ఈ గ్యాప్లో చేప ముక్కలకి కొంచెం పసుపు, ఉప్పు, కారం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. స్టార్ట్ అండి. అన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకోవాలి. పులుసు బాగా ఉడుకుతున్నప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటె పెట్టి తిప్పితే అటు ఇటు ముక్కలు ఇరిగిపోతాయి కాబట్టి ఒక క్లాత్ తీసుకుని అటు ఇటు తిప్పుకుంటే ముక్కలు విడిపోకుండా ఉంటాయి. అదే గరిటె పెడితే ముక్కలు విరిగిపోయి ముళ్ళులన్నీ చల్లాచెదరైపోతాయి. అదే క్లాత్తో తిప్పుకుంటే మంచిగా ఉంటుంది కర్రీ బాగా కలిసి ముక్కలకు మసాలా అవి బాగా పడతాయి. ముక్కలు విడిపోకుండా ఉంటాయి.
సో అందుకు నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాం. ఓకే ఫ్రెండ్స్, గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. Do support, like, share and subscribe. Thank you.